రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మిరప పంట గురించి చాలామంది రైతులు మనల్ని అడుగుతున్న సమస్య ఏంటంటే ఈ త్రిప్స్ సమస్య అనేది ఎక్కువగా ఉంది, నల్లి సమస్య అనేది ఉందని చాలామంది రైతులు ఫొటోస్ అయితే పెడుతున్నారు. అలాగే మనకు కాల్స్ అయితే కూడా చేయడం జరుగుతుంది. సో దాదాపుగా మనకు ఇరవై రోజుల దశ పంట వాళ్ళు కూడా ఎక్కువగా ఇదే సమస్య గురించి అయితే మనల్ని అడుగుతున్నారు. సో అందుకోసం అయితే ఒక బెస్ట్ ప్రోడక్ట్ అండి మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx అనేది ఒక కొత్త మందు అయితే రావడం జరిగింది. సో మనకు దీని వల్ల మనకు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకున్నట్లయితే మనకు మిరప పంటలో వచ్చి పైముడత, మనకు పైముడత అనేది మనకు త్రిప్స్ వల్ల వస్తుంది. సో ఈ త్రిప్స్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు కింది ముడత సమస్య ఉంటే నల్లిని కూడా కంట్రోల్ చేసే విధంగా ఇది పనిచేస్తుంది. దాంతోపాటు దోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుందండి దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు. సో నల్లి నల్లి కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ పేను సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ దోమ సమస్య కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. దీంతో పాటు మనకు ఇది మొక్క పెరుగుదల తీసుకొస్తూ అలాగే మనకు అధికంగా సైడ్ బ్రాంచెస్ అనేది వచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది ఈ grandx అనేది మనకు. సో మనకు ప్రధానంగా మనకు ఈ దశలో బ్రాంచెస్ అనేది మనకు దాదాపుగా ఇప్పుడు చాలామంది రైతులు రెండో స్ప్రే చేసే దశలో ఉన్నారు, మూడో స్ప్రేయింగ్ చేసే దశలో కూడా ఉన్నారు చాలామంది రైతులు అయితే. సో ఇరవై రోజులు దాటిన ఎప్పుడైనా దీన్ని మనం పత్తి మిరప పంటలో అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఆ దశలో మనకు సైడ్ బ్రాంచెస్ అనేది మొక్కకు చాలా అవసరం కాబట్టి సో ఏమైనా ఇతర మందులు స్ప్రే చేస్తే మనకు మొక్క గ్రోతింగ్ అనేది ఎక్కువగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది రావు. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకువచ్చే విధంగా కూడా ఇది దోహదపడుతుంది. సో మీరు దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీనికి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే మీరు అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఈ grandx కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. లేకపోతే మనకు ఏదైనా వర్షాల కారణంగా కొంతమంది రైతులకు తెగులు సమస్య, పండగ సమస్య, అలాగే మనకి ఇతర తెగులు సమస్యలు అనేది ఉన్నాయి. సో దీని కాంబినేషన్లో మనము ఈ grandx కాంబినేషన్లో సాఫ్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. తెగులు సమస్య ఉంది అనుకుంటేనే సాఫ్ కాంబినేషన్గా వాడుకోండి, లేకపోతే మనం ఈ grandx అలాగే అగ్రోమిన్ మ్యాక్స్ కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ మిరప పంటలో వచ్చి త్రిప్స్ సమస్య, నల్లి సమస్య, దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ మొక్క గ్రోతింగ్ వస్తూ అలాగే సైడ్ కొమ్మలు అనేది అధికంగా వస్తూ చెట్టు బుట్ట ఆకారంలో అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఒక ఖచ్చితంగా మిరప సాగు చేస్తున్న రైతులైతే ఈ grandx అయితే వాడుకోండి. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే వీడియో కామెంట్ అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.